కిండర్ గార్డెన్ పద్ధతి చూద్దాం. ఈ కిండర్ గార్డెన్ పద్ధతిని మొదటిసారి పద్దెనిమిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో జర్మనీ దేశానికి చెందినటువంటి ఫ్రోబెల్ అనే వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. ఏం చేశాడు? ప్రతిపాదించాడు. ఎప్పుడు? పద్దెనిమిది వందల ఇరవై ఆరులో జర్మనీ దేశానికి చెందినటువంటి ఫ్రోబెల్ అనే వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. ఫ్రోబెల్ రాసిన గ్రంథం పేరేంటంటే the education and plan. Froebel రాసిన గ్రంథం పేరేంటంటే the education and plan. పిల్లల యొక్క ఆసక్తులు అవసరాలు విలక్షణంగా ఉంటాయి. పిల్లల యొక్క ఆసక్తులు అవసరాలు విలక్షణంగా ఉంటాయి అనే విలక్షణంగా ఉంటాయి అనే సూత్రం ఆధారంగా ఏర్పడిందే కిండర్ గార్డెన్ పద్ధతి. పిల్లల యొక్క ఆసక్తులు అవసరాలు ఎలా ఉంటాయి? విలక్షణంగా ఉంటాయి అనే సూత్రం ఆధారంగా ఏర్పడిందే ఈ కిండర్ గార్డెన్ పద్ధతి. ఫ్రోబెల్ పద్దెనిమిది వందల ముప్పై ఏడులో తురంజనియా అనే ప్రాంతంలో, ఏ ప్రాంతం? తురంజనియా అనే ప్రాంతంలో play and activity institute play and activity institute అనే దాన్ని స్థాపించాడు. అదే పద్దెనిమిది వందల నలభై సంవత్సరం నాటికి కిండర్ గార్డెన్ పాఠశాలగా రూపాంతరం చెందింది. కిండర్ గార్డెన్ పాఠశాలగా రూపాంతరం చెందింది. ఒకసారి కిండర్ గార్డెన్ పాఠశాలని పద్దెనిమిది వందల ఇరవై ఆరులో జర్మనీ దేశానికి చెందినటువంటి ఫ్రోబెల్ అనే వ్యక్తి మొదటిసారి ప్రతిపాదించాడు. ఈ ఫ్రోబెల్ రాసిన గ్రంథం the education and plan. పిల్లల యొక్క ఆసక్తులు అవసరాలు విలక్షణంగా ఉంటాయనే సూత్రం ఆధారంగా రూపొందించబడింది కిండర్ గార్డెన్ పాఠశాల. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో తురంజనియా ప్రాంతంలో Froebel play and activity institute అనే దాన్ని స్థాపించాడు. ఇదే పద్దెనిమిది వందల నలభై సంవత్సరం నాటికి కిండర్ గార్డెన్ పాఠశాలగా రూపాంతరం చెందింది. కిండర్ గార్డెన్ అనేవి రెండూ కూడా జర్మన్ భాషా పదాలు. ఏ భాషా పదాలు? జర్మన్ భాషా పదాలు. కిండర్ అంటే శిశువు, గార్డెన్ అంటే తోట. కిండర్ గార్డెన్ అనగా శిశువుల తోట. ఈ కిండర్ గార్డెన్ పాఠశాలకే మరో పేరేంటంటే బాలోద్యాన పద్ధతి. కిండర్ గార్డెన్ పాఠశాలకి మరో పేరు బాలోద్యాన పద్ధతి. ఎలా అయితే తోటమాలి తోటలోని లేత పూమొక్కలను ఎంతో అందంగా ఓపికగా తీర్చిదిద్దుతాడో, అదేవిధంగా ఉపాధ్యాయుడు అనే తోటమాలి పాఠశాల అనే తోటలోని లేత పూమొక్కల వంటి విద్యార్థులను అంతే అందంగా అంతే ఓపికగా తీర్చిదిద్దాలి అని అభిప్రాయపడిన పద్ధతే ఈ కిండర్ గార్డెన్ పద్ధతి. చూడండి, కిండర్ గార్డెన్ అనేవి రెండు కూడా రెండు జర్మన్ భాషా పదాలు. కిండర్ అనగా శిశువు, గార్డెన్ అనగా తోట, కిండర్ గార్డెన్ అనగా శిశువుల తోట. కిండర్ గార్డెన్ పద్ధతికి మరో పేరు ఏంటంటే బాలోద్యాన పద్ధతి. ఈ కిండర్ గార్డెన్ పాఠశాల రెండు లక్ష్యాల ఆధారంగా పనిచేస్తుంది. అవేంటంటే విద్య, ఆరోగ్యం. విద్య, ఆరోగ్యం. కిండర్ గార్డెన్ పాఠశాలలో విద్యకు ఆరోగ్యానికి సమప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. అదే మాంటిసోరీ పాఠశాలలో అయితే ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత, విద్యకు తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కిండర్ గార్డెన్ పాఠశాలలో విద్యకు ఆరోగ్యానికి సమప్రాధాన్యతనివ్వడం జరిగింది. అయితే ఈ కిండర్ గార్డెన్ పాఠశాలలో పీరియడ్ విధానం అమల్లో ఉంది. ఈ విధానం పీరియడ్ విధానం అమల్లో ఉంది. ఒక్కో పీరియడ్ సమయం ఎంతంటే ముప్పై నిమిషాలు. అదే మాంటిసోరీ పాఠశాలలో అయితే కాల నిర్ణయ పట్టికలు, పాఠ్య ప్రణాళికలు లాంటివి ఏవీ ఉండవు. కిండర్ గార్డెన్ పాఠశాలలో అయితే పీరియడ్ విధానం అమల్లో ఉంది. ఒక్కో పీరియడ్ సమయం ఎంతంటే ముప్పై నిమిషాలు. ఈ కిండర్ గార్డెన్ పాఠశాలలో కూడా బోధనా సిబ్బందిగా ముగ్గురు మహిళలు ఉంటారు. బోధనా సిబ్బంది ఇక్కడ కూడా ముగ్గురు మహిళలు ఉంటారు. ఆ ముగ్గురు ఎవరంటే సేమ్ మాంటిసోరీ పద్ధతిలోని వారే. వైద్యురాలు, దర్శకురాలు, పర్యవేక్షకురాలు. వైద్యురాలు, దర్శకురాలు, పర్యవేక్షకురాలు. ఇక్కడ కూడా ఆరోగ్య సంబంధ విధులను వైద్యురాలు చూసుకుంటుంది, పాఠశాల నిర్వహణ దర్శకురాలు చూసుకుంటుంది. ఇక ఉపాధ్యాయురాలి పాత్ర పర్యవేక్షకురాలిది. అంటే దీని అర్థం ఏంటి? ఇక్కడ కూడా విద్యార్థి స్వయంగా బోధనోపకరణాల సహాయంతో నేర్చుకుంటాడు. ఉపాధ్యాయురాలు వాడు బోధనోపకరణాల సహాయంతో నేర్చుకుంటుంది లేదా సమయాన్ని వృధా చేస్తుంది, పర్యవేక్షిస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ఉపాధ్యాయురాలి పాత్ర ఏంటి? పర్యవేక్షకురాలి. ఇక్కడ కూడా విద్యార్థి స్వయంగా బోధనోపకరణాల సహాయంతో నేర్చుకుంటాడు. విద్యార్థి నేర్చుకునే బోధనోపకరణాలకే కిండర్ గార్డెన్ పాఠశాలలో ఏమని పేరంటే కానుకలు లేదా గిఫ్ట్స్.
అదే మాంటిస్సోరి పాఠశాలలో అయితే విద్యార్థి నేర్చుకునే బోధనోపకరణాలకు ఏమని పేరు? ఉపదేశాత్మక పరికరాలు. కిండర్ గార్డెన్ పాఠశాలలో అయితే కానుకలు లేదా గిఫ్ట్స్. ఈ గిఫ్టుల శ్రేణులు ఒకటి నుంచి ఇరవై వరకు ఉంటాయంట. ఈ గిఫ్టుల శ్రేణులు ఎన్ని ఉంటాయంటే ఒకటి నుంచి ఇరవై వరకు ఉంటాయి. ఫ్రోబెల్ కొన్ని కృత్యాలను తయారు చేసి వాటికే ఆక్యుపేషన్స్ అనే పేరు పెట్టాడు. ఫ్రోబెల్ కొన్ని కృత్యాలను తయారు చేసి ఏం చేశాడు? వాటికే ఆక్యుపేషన్స్ అని పేరు పెట్టాడు. అయితే ఈ కిండర్ గార్డెన్ పాఠశాలలో విద్యార్థి వాడికి కావాల్సిన బోధనోపకరణాలు తీసుకోవడానికి వీలు లేదు. వీలు లేదు అంటే ఏంటి? ఈ కిండర్ గార్డెన్ పాఠశాలలో విద్యార్థికి స్వేచ్ఛ చాలా తక్కువ, స్వేచ్ఛ తక్కువ. అదే మాంటిస్సోరి పాఠశాలలో అయితే విద్యార్థికి స్వేచ్ఛ ఎక్కువ. కిండర్ గార్డెన్ పాఠశాలలో వాడికి కావాల్సిన బోధనోపకరణాలు తీసుకోవడానికి వీలు లేదు కాబట్టి ఇక్కడ విద్యార్థికి స్వేచ్ఛ చాలా తక్కువ. కిండర్ గార్డెన్ పాఠశాలలో కూడా విద్యార్థి యొక్క ప్రవేశ అర్హత వయసు ఎంతంటే మూడు నుంచి ఆరు సంవత్సరాలు. ఇక్కడ కూడా ఫ్రోబెల్ ఏమంటాడంటే మూడు నుంచి ఆరు సంవత్సరాలు కలిగిన విద్యార్థులకు వారి యొక్క మానసిక అవస్థలను బట్టి వారికి కొన్ని హక్కులు బాధ్యతలు ఉంటాయి. హక్కులు బాధ్యతలు ఉంటాయి. వారిని వ్యక్తులుగానే గౌరవించాలి అంటాడు. ఫ్రోబెల్ ఏమంటాడు? మూడు నుంచి ఆరు సంవత్సరాలు కలిగిన వారికి వారి యొక్క మానసిక అవస్థలను బట్టి వారికి కొన్ని హక్కులు బాధ్యతలు ఉంటాయి, వారిని వ్యక్తులుగానే గౌరవించాలి అంటాడు. ఇది చూడండి, కిండర్ గార్డెన్ పద్ధతి రెండు లక్ష్యాల ఆధారంగా పనిచేస్తుంది. విద్య, ఆరోగ్యం. ఇక్కడ విద్యకు ఆరోగ్యానికి సమ ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుంది. కిండర్ గార్డెన్ పాఠశాలలో పీరియడ్ విధానం అమల్లో ఉంది. ఒక్కో పీరియడ్ సమయం ఎంతంటే ముప్పై నిమిషాలు. ఇక్కడ కూడా బోధనా సిబ్బందిగా ముగ్గురు ఉంటారు, వైద్యురాలు, దర్శకురాలు, పర్యవేక్షకురాలు. ఇక్కడ కూడా ఉపాధ్యాయురాలు పాత్ర ఏంటంటే పర్యవేక్షకురాలు. ఇక్కడ కూడా విద్యార్థి స్వయంగా బోధనోపకరణాల సాయంతో నేర్చుకుంటున్నాడు, వాడు నేర్చుకుంటుంది లేదా సమయాన్ని వృధా చేస్తుంది, పర్యవేక్షిస్తుంది. కాబట్టి ఉపాధ్యాయురాలి పాత్ర పర్యవేక్షకురాలైంది. విద్యార్థి ఉపయోగించే బోధనోపకరణాలకే కానుకలు లేదా గిఫ్ట్స్ అని పేరు. ఈ గిఫ్ట్ల శ్రేణులు ఒకటి నుంచి ఇరవై వరకు ఉన్నాయి. ఫ్రోబెల్ కొన్ని కృత్యాలను తయారు చేసి వాటికి ఆక్యుపేషన్స్ అని పేరు పెట్టాడు. ఈ పాఠశాల కిండర్ గార్డెన్ పాఠశాల విద్యార్థి వాడికి కావాల్సిన బోధనోపకరణాలు తీసుకోవడానికి వీలు లేదు కాబట్టి స్వేచ్ఛ చాలా తక్కువ. ఈ కిండర్ గార్డెన్ పాఠశాలలో విద్యార్థి ప్రవేశ అర్హత వయసు ఎంతంటే మూడు నుంచి ఆరు సంవత్సరాలు. ఫ్రోబెల్ ఏమంటాడు? మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల విద్యార్థులకు వారి మానసిక అవస్థలను బట్టి వారికి కొన్ని హక్కులు బాధ్యతలు ఉంటాయి. వారిని వారిని పౌరులుగానే గుర్తించాలి, గౌరవించాలి, వ్యక్తులుగానే గౌరవించాలి అంటాడు. ఇది కిండర్ గార్డెన్ పాఠశాల.